అందరికీ నమస్కారం. ఈరోజు పొద్దుగాల మార్నింగ్ పది గంటల ప్రాంతంలో మాకు క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఒక వ్యక్తి గాంజాని సప్లై చేస్తున్నాడు అనే ఉద్దేశంతో మేము ఐఎస్ఎన్ క్రాస్ రోడ్ దగ్గర వెహికల్ చెకింగ్ పెట్టుకొని ఇంటర్సెప్ట్ చేసిన వెహికల్ని వెహికల్ చేసినప్పుడు అతను ఆపినప్పుడు ఇరవై నలభై ఐదు కేజీల గాంజా దొరికింది. అతన్ని విచారించగా అతని పేరు హరికృష్ణ, పెద్దకందుకూరు విలేజ్, యాదగిరిగుట్ట మండల్, యాదగిరిగుట్ట డిస్ట్రిక్ట్ చెందిన వ్యక్తి. అతను బేసికలీ క్యాబ్ డ్రైవర్. సో అతను కొన్ని రోజుల కింద అతను చిన్ననాటి స్నేహితుడు అరవింద్ని కలిసిండు. Is belongs to Mahabubabad district. ఇద్దరు కలిసిన తర్వాత డబ్బులు బాగా సంపాదించిన ఉద్దేశంతో చెప్తే ఇద్దరు కలిసేసి ఒరిస్సా పోయారు. ఒరిస్సా పోయిన తర్వాత అక్కడ ఫార్టీ ఫైవ్ కేజీస్ గాంజా కొనుక్కొని సతీష్ కుమార్ సాహు అనే వ్యక్తి దగ్గర కొనుక్కొని హైదరాబాద్కి వచ్చారు. వచ్చి అతను ఊ- ఊరికి వెళ్ళిపోయిండు. ఊరికి వెళ్ళిపోయిన తర్వాత ఆ గాంజా అక్కడనే పెట్టుకున్న తర్వాత కస్టమర్ దొరికిన తర్వాత తీసుకొద్దామనే ఉద్దేశంతో ఈరోజు మార్నింగ్ అరవింద్ మన మంగళ ఏరియాకు తీసుకొని పోతుంటే ఐఎస్ఎన్ దగ్గర ఆపి పట్టుకోవడం జరిగింది. మా D C P Chaitanya Kumar sir and additional D C P task force and మా అడిషనల్ డీసీపీ ఈస్ట్ జోన్ ఆధ్వర్యంలో inspector I S Sadan and South East Zone task force inspector and staff వాళ్ళు పట్టుకొని కేసు ఫైనలైజ్ చేస్తారు.
గతంలో కేసు ఉంది సార్ ఆయన మీద? గతంలో కేసు, గాంజా కేసు.
ये पहला केस है।
ఫస్ట్ కేసు అది. ఈయన పార్ట్నర్ల మీద కేసు ఉంది సార్.
इसके बाद साहू के ऊपर, हाँ, पुराने वाले पे भी नहीं, उन्हें भी पेडलर ही चाहिए, उन्हें भी।
సార్, ఏ వెహికల్ తీసుకెళ్తున్నారు సార్?
वरना वरना वरना।
మొన్న.
हम्म।
ఏమేమి సీజ్ చేసినారు సార్?
एक
అది.
गांजा, गाड़ी फोर व्हीलर और क्या बोलते बोले तो cell phone, Samsung cell phone, तीन चीज़।
ఓన్లీ డ్రైవర్ డ్రైవరింగ్ చేస్తారు సార్?
उन्हें कर लेता। एक्चुअली बेसिकली उन्हें कैब ड्राइवर ही है।
అవి.